మహాకవి శ్రీశ్రీ తన్ను తాను శతాబ్దపు కవిగా పరిచయం చేసుకున్నాడు. ఆయన ఎంత గట్స్ ఉండాలి. ఆయన రాసినటువంటి కవిత ఓ కవిత తెలుగు సాహిత్యంలో ఒక చిరస్థాయిగా నిలిచిపోయే ఒక దీర్ఘ కవిత ఇది. దాని ఊరికే ఆయన చదివాడు. ఆయన చదివినప్పుడు గొప్ప మార్ధవం విన్నారు ఎప్పుడన్నా? ఆయన చదివింది ఆయనే వాయిస్తో చదివింది, రికార్డ్ చేశారు అప్పట్లో. ఇప్పుడు ఉంటే కనుక అట్లీస్ట్ వీడియోలో చదివి ఉండేవాడు ఆయన. అది సరదాగా చదువుతా. కవిత ఓ కవిత, నా యువకాశల సుమపేశల నవగీతావరణంలో నేను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుష్యందనమందున దూరంగా వినువీధుల్లో విహరించే ఎందని అందానివిగా భావించిన రోజులలో నీకై బ్రతుకే ఒక తపమై వెదుకాడే నిమిషాలందున నిశాలందున ఎటునే చూచిన చటులాలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కనరానందున నా గుహిలో కుటిలో చీకటిలో ఒక్కడనే సృక్కిన రోజులు లేవా. అయితే ఇందులో మొత్తం 6 స్టాంజెస్ ఉన్నాయి. చాలామంది కవిత ఓ కవిత అనుకుంటారు, కానీ ఇందులో ఒక ఆధ్యాత్మిక కోణం ఉంది. దీని మీద భవిష్యత్తులో ఒక బుక్ రాస్తాను నేను. ఓన్లీ శ్రీశ్రీ రాసిన దీని మీద ఒక చిన్న ఫిలసాఫికల్ ట్రిటైజ్ వ్యాఖ్య. ఇప్పుడు ఇదేంది కవిత ఓ కవిత అంటే కవిత అనే ఒక ప్రక్రియకు సంబంధించిన ఒక మూలతత్వాన్ని అమ్మవారిగా భావిస్తున్నాడు ఆయన. అంటే ఇప్పుడు ఉదాహరణకి భారతమాత అంటాం కదా, అట్లా కవిత ఆ స్వరూపంతో చెప్పుకుంటున్నాడు. ఏం చెప్తున్నాడు? ఇది మొదటి తన యవ్వనంలో ఉన్నప్పుడు అతి సుందర సుశ్చందన మందున నిన్ను నేను ఒక సుముహూర్తంలో దూరంగా వినువీధుల్లో విహరించే అందని అందానివిగా భావించిన నీకోసం బ్రతుకే ఒక తపమై వెదుకాడే నిమిషాలందు నిశాలందున. అంటే నేను ఎక్కడో మూలల పడి ఉండి ఒక స్టూడెంట్గా నీకోసం వెతికిన, ఎక్కడ కనరాకపోతే నా గుహలో కుటిలో చీకటిలో ఒక్కడనే బతికిన నేను. మనకు ఒక పోయెట్కి కవితాధార సరస్వతి లేకపోతే ఎట్లా? సో దానికోసం వెతికాడు ఫస్ట్ స్టాంజా. సెకండ్ స్టాంజా చూడు, నీ ప్రాబల్యంలో అంటే గమనించడం మొదలైంది. నీ ప్రాబల్యంలో చిరదీక్షా శిక్ష తపస్సమీక్షణలో నిశ్చల సమాధిలో స్వర్గద్వారపు తోరణమే వ్రేలిన నా మస్తిష్కంలో ఏ ఏ ఘోషలు భాషలు దృశ్యాలు తోచాయో, నేనే ఏ చిత్ర విచిత్ర శమంత రోచిర్వహనం చూశానో, నా గీతం ఏ ఏ శక్తులలో ప్రాణస్పందన పొందిందో, నీకై నేనేరిన ఏ ఏ వేయే ధ్వనులో ఏ ఏ మూలల వెదికిన ప్రోవుల ప్రోవుల రణ నినాదాలో నడిరే యాకసమావర్తించిన మేఘాలా వర్షించిన ప్రచండ జంజా ప్రభంజనం గడగడలాడించిన నడిసంద్రపు కెరటాల్లో మ్రోగిన శంఖారావం ఢంకాద్వాం. ఇది సెకండ్ అబ్జర్వేషన్. అంటే తను గదిలో ఉండి కవితా ధార కోసం వెతికి దొరకలేదు, కానీ మెల్లగా గమనింపు స్టార్ట్ అయిన తర్వాత ఏమేం చూశాడు తన ప్రాబల్యం వల్ల, అంటే నీ యొక్క నిన్ను కనుక్కోవాలన్న ప్రాబల్యంలో నేనేం చూసినా, నా చిరదీక్షా శిక్ష తపస్సమీక్షణలు అంటే ఒక యోగమే చేసిన. అప్పుడు నిశ్చల సమాధిలో మన స్వర్గద్వారం ఉంటుంది కదా, దాని యొక్క దాంట్లో ఒక తోరణంలాగా నేను వేలాడిన.
అక్కడి నుంచి నేను మొత్తం చూసిన ఈ ప్రపంచాన్ని చూస్తే ఏం కనిపించింది? నా గీతం ఏ ఏ శక్తుల్లో ప్రాణస్పందన పొందిందో, నీ కోసం నేను ఏరిన రకరకాల ధ్వనులు నేను అలంకరించిందో, అట్లా రకరకాల శబ్దాలను విన్నను, ఏమేమో నాలో ఒక అంతరంగ ప్రయాణం కొనసాగిందని చెప్తున్నాడు. ఇది రెండో దాంట్లో. అంటే తన అంతరంగతంగా ఎంత ఒక అలజడి రేగి నడిసంద్రపు కెరటాల్లో మ్రోగిన శంఖారావం, ఢంకా ధ్వని ఇవన్నీ తనలో విన్నాడు. అక్కడి నుంచి చెప్తున్నాడు, ఆ రాత్రి స్టార్ట్ అయింది అన్వేషణ. కారడవులలో లయాతీతమై విరుతించిన నానా జంతు ధ్వనులు, మొట్టమొదటిసారి బయట జరిగే రకరకాల విషయాలను వింటున్నాడు. నక్షత్రాంతర్ నిబిడ నిఖిల గానం, భూకంపాలు, ప్రభుత్వ పతనాలు, విప్లవం, యుద్ధం అన్నీ నీ చైతన్యం, నీ విశ్వరూప సాక్షాత్కారం. అంటే ఈ ప్రపంచంలో జరిగే ప్రతి కదలిక వెనుక నీవే ఉన్నావు, నీ అంశనే ఈ ప్రపంచమంతా. ఏమేం చూసిండు? ప్రకృతిని చూసిండు. నక్షత్రాంతర్ నిబిడ నిఖిల గానం అంటే అఖండమైన ఈ విశ్వం పాడే ఓ గమ్మత్తైన పాట చూసిండు, భూకంపాలు చూసిండు, ప్రభుత్వ పతనాలు చూసిండు, విప్లవాలు చూసిండు, యుద్ధం చూసిండు, అన్నీ నీ చైతన్యమే, ఇక్కడ ప్రత్యేకంగా ఏమీ లేదు అని చెప్పి, సరే నిన్ను చూసినా, నిన్ను కనుక్కోవాలని తాపత్రయపడ్డా, నా గుహలో, నా కుటిలో, నా రూమ్లో ఉండిపోయినా. ఇప్పుడేం జరిగింది అంటుంటే, మరి నిన్ను స్మరిస్తే, ఒకవేళ నిన్ను నిరంతరం స్మరిస్తుంటే నాకు అగుపించే దృశ్యాలా, వినిపించే భాష్యాలా, అవి ఎటువంటివి అంటే నాకు ఎట్లాంటివి కనిపిస్తున్నాయి, ఎట్లాంటివి వినిపిస్తున్నాయి అంటే చెప్తున్నాడు. ఇది శ్రీశ్రీ పోయెట్రీ యొక్క ఒక కలికితురాయి, అగ్ని సరస్సున వికసించిన వజ్రం. నిజానికి సరస్సు అగ్ని ఉండదు, చైతన్యానికి ఒక ప్రతీక. అట్లాంటి దాంట్లో ఎట్లయితే బురదలో తామర పువ్వు వికసిస్తూ అట్లాంటి దాంట్లో నాకు ఒక వజ్రం కనిపించింది. ఎహిరే లోహ శేనం, శేనం అంటే గద్దనో ఏదో, అంటే ఒక ఇనుప రెక్కలున్న గద్ద అసలు ఉంటుందా అంటే అతిశయోక్తి చూశాడు ప్రపంచంలో. ఫిరంగిలో జ్వరం ధ్వనించే మృదంగనాదం అన్నాడు. ఆ తర్వాత ఇంకా నేనేం విన్నాను, నడిరే నిద్దురలు అప్పుడే ప్రసవించిన శిశువు నెడలు నెలుకొని రుచిర స్వప్నాలను కాంచే జవరాలి మనఃప్రపంచ తావృత్తాలు. అంటే నేను ఇంకా ఎంత సూక్ష్మ దృష్టి ఏర్పడ్డదంటే, అప్పుడే ఒక అమ్మాయి ప్రసవించింది. ఆ ప్రసవించిన తర్వాత ఆ ప్రసవ వేదన నుంచి బయటకు వచ్చినప్పుడు తన కళ్ళల్లో కలిగే ఆర్తి, తన లోపల కలిగే సంవేదనలు చూసిండు. తర్వాత శిశువు చిత్రనిద్రలో ప్రాచీన స్మృతులు చేచప్పుడు, అప్పుడే పుట్టిన పిల్లవాడు ఆ అని ఏడుస్తుంటాడు, వాడి లోపల ఒక చిత్రమైన నిద్ర ఉంటుంది, వాడు ఎవరిని చూస్తలేడు, కళ్ళు తెరిచినా ఎవరిని చూస్తలేడు, లోపల ఏదో ఒక వింత, ఒక అలజడి ఏదో లోనవుతున్నాడు, అది ఈ లోకానికి సంబంధించింది కాదేమో, ఎక్కడి నుంచో అనంత లోకాల నుంచి మొట్టమొదటిసారి పరాయలోకంలోకి వచ్చినప్పుడు అతనిలో కలిగే సంవేదనలు ఎట్లా ఉన్నాయో చూశాడు. వైద్యశాలలో శస్త్రకారుని మహేంద్రజాలంలో చావు బతుకుల సంధ్యాకాలంలో కన్నులు మూసిన రోగార్తుని రక్తనాళ స్పందన. అంటే ఈ డాక్టర్స్ అందరూ కలిసి ఒక వ్యక్తికి ఆపరేషన్ చేస్తే అతను మరణించిండు. మరణించిన తర్వాత హఠాత్తుగా ఆ రక్తం గడ్డగట్టిపోయింది. ఆ సంస్పందన చూసిన నేను కాలువ నీడల్లో జారిపడి కదలగనైనా చాలని తాగుబోతు వ్యక్తావ్యక్త ఆలాపన ప్రేలాపన. ఇంకేం చూసినా తెలుసు కదలలేను, తాగి ఎక్కడో బురదలు పడిపోయినా అయినా సరే వాడు ట్రై చేస్తున్నాడు పెనుగులాడి బయటికి రావాలని. ఇవంతా సింబాలిజం. ఇప్పుడు సంసారం అనే మాయలో ఇరుక్కుని బయటికి రావాల్సిన వాడు కష్టాల్లో ఉండి బయటకు రావాలని ప్రయత్నిస్తున్నవాడు, అహంకారం నుంచి విముక్తి కోసం వీళ్ళంతా తెలిసి కూడా పెనుగులాడుతున్నారు. అక్కడ బురదేమీ లేదు, ఒక సింబాలిక్ జెస్చర్ చెప్తున్నారు. అంటే తన యొక్క సునిశ్చితమైన దృష్టి. కడుపు, ఇది ఎక్సలెంట్. ఇంకా ఏం చూసి అంటే కడుపు దహించుకుపోయే పడుపు కత్తె రాక్షస రతిలో అర్ధ నిమీలిత నేత్రాల భయంకర బాధల పాటల పల్లెమంట. అంటే ఒక ఆమె ఒకరితో పడుకుంది జస్ట్ ఆఫ్టర్ ఆల్ డబ్బు కోసం, తన ఆకలి కోసం. అట్లాంటి ఆమె ఎవరో సెక్స్ చేస్తే అతను ఎవరో తెలియట్లేదు, కానీ తన కళ్ళ లోపట ఒక ఎవ్వరూ ఎక్స్ప్రెస్ చేయలేని ఒకానొక పాట పలుకుతుంది. నిజానికి ఎవరికి ఇష్టం ఉండదు ఆకలి కోసం శృంగారం చేయడం, కానీ అట్లాంటి ఒక అనివార్యమైన సందర్భం వచ్చింది, అందుకని చేస్తుంది. ఆ తర్వాత ఉరితీయబడ్డ శిరస్సు చెప్పిన రహస్యం. ఉరితీయబడి శిరస్సులో ఏ కదలిక లేదు, కానీ దాని దగ్గరికి వెళితే ఏదో రహస్యం కనిపించింది నాకు. ఉన్మాది మనస్సినీ వాలిలో గూకం కేక భేకం పాక సమ్మ కట్టిన కూలీల సమ్మ కట్టిన కూలీల భార్యల బిడ్డల ఆకటి చీకటి చిచ్చుల ఆహాకారం ఆర్తరం. అంటే ప్రపంచంలో అన్ని రకాల విషయాల్ని తను చూసి కవితగా మార్చాలని ప్రయత్నం చేసే ఒక కవి ఆవేదన ఇది. అక్కడి నుంచి ఏం చెప్తున్నాడు, తన నుంచి ఒక ధార స్టార్ట్ అయింది. 1,00,000 నక్షత్రాల మాటలు, 1 కోటి జలపాతాల పాటలు, శతకోటి సముద్ర తరంగాల మ్రోతలు విన్నానమ్మా విన్నాను విన్నాను ఎన్నో విన్నాను. అంటే ఇవన్నీ విన్నా నేను. అంటే ఊరికే నన్ను పెన్ను పట్టుకొని పిచ్చి పిచ్చిగా రాయలే, ఈ సోకాళ్ళు కవులు రాసినట్టు. ప్రపంచాన్ని అధ్యయనం చేసిన, కమ్యూనిజం చదివిన, ముపాసం చదివిన, తర్వాత ప్రపంచంలో లిమరిక్స్ చదివిన, గొప్ప గొప్ప రచయితలు పోయమ్స్ చదివిన, వాళ్ళ దేశకాలం మన పరిస్థితులు అర్థం చేసుకున్నా, అక్కడి నుంచి నేను నిన్ను పట్టుకున్నా అంటాడు. అక్కడి నుంచి విన్నానమ్మా విన్నాను ఎన్నో విన్నాను, నా విన్నవి కన్నవి విన్నవించగా. సరే విన్నాను, చెప్పాలని ట్రై చేస్తున్న మాటలకే వెదుగాడకపోతే ఒక వాక్యంలో బంధించాల్సింది 100 వాక్యాలు అవుతుంది. చెప్పడానికి స్పేస్ సరిపోతలేదు, ఎక్కువ చెప్పాల్సి వస్తుంది. మాటలకై వెదుకాడకపోతే అవి పుంకాను పుంకంగా శ్మశానాల వంటి నిఘంటువులు దాటి వ్యాకరణాల సంకెళ్ళు విడిచి ఛందస్సుల సర్ప పరిష్వంగం వదిలి వడిగా వడివడిగా వెలువడినే పరిగెడినే నా ఎదనడిగిననే ఆ చెలరేగిన కలగా కలగా పులగపు విలయావర్తపు బలవత్ జలవత్ పరివర్తనలో నేనే ఏ వీధులలో చంక్రమణం చేశానో నా సృష్టించిన గానంలో ప్రక్షాళిత మామక పాప పరంపరల ఆనంద వశ హృదయుణ్ణి చేస్తే నీకై మేలుకునిన సకలేంద్రియములతో ఏది రచిస్తున్నానో చూస్తున్నానో ఊపిరి తీస్తున్నానో నిర్వికల్ప సమాధిలో నా ప్రాణం నిర్వాణం పొందిందో అటు నన్ను మంత్రించిన సమ్మద్ధం గావించిన ఆ గాంధర్వానికి తారా నివహపు ప్రేమ సమాగమంలో జన్మించిన సంగీతానికి నా నాడుల తీగలపై సాగిన నాద బ్రహ్మ పరిచుంబనలో ప్రాణావసాన వేళాజనితం నానాగాన నూన స్వానావళితం బతుకును ప్రచండ భేరుండ గరుత్పరిరంభంలో పట్టిన గానం సుఖదుఖాదికి ద్వంద్వాతీతం అమోఘమగాధమచింత్యం మమేకం ఏకాంతం ఏకైకం క్షణికమే శాశ్వతమైన దివ్యానుభవం బ్రహ్మానుభవం కలిగించిన నన్ను కరిగించిన కవన గృహిణి రమణి కవిత ఓ కవిత. అంటే సరే నేను రాయాలని ట్రై చేస్తే పుంఖాను పుంఖానాలుగా అని ఒక పండితుడు అంటున్నాడు, ఒక గొప్ప శాస్త్రజ్ఞుడు. శ్మశానాల వంటి నిఘంటువులు దాటి ఇప్పుడు శ్మశానంలో ఏముంటాయి? డెడ్ బాడీస్ ఉంటాయి. ఈ నిఘంటువుల్లో మరణించిన అక్షరాలు ఉన్నాయని చెప్తున్నాడు. పోలిక ఎంత బాగుంది. శ్మశానాల వంటి నిఘంటువులు దాటి వ్యాకరణాల సంకెళ్ళు విడిచి, అంటే మొట్టమొదటిసారి శ్రీశ్రీ వ్యాకరణాన్ని పక్కకు పెట్టేసిండు. అప్పటి వరకు ఉన్న చిలకమర్తి వారు కానీ లేకపోతే విశ్వనాథ సత్యనారాయణ వ్యాకరణానికి ఛందస్సుకి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. గ్రాంధిక భాషకి వాడుక భాషలకు తీసుకొచ్చిండు, ప్రాసను వదిలేసిండు. వ్యాకరణాల సంకెళ్ళు విడిచి ఛందస్సుల సర్ప పరిష్వంగం వదిలి వడిగా వడివడిగా వెలువడినే పరిగిడినే నా ఎద నడిగిడినే అని. సో ఎప్పుడైతే ఈ సంకెళ్ళు వదిలించుకున్నానో అప్పుడు నా లోపల ఇంతవరకు నా అధ్యయనం వల్ల ఏవైతే ఒక కలగాపులగం ఏర్పడ్డదో దానికి ఒక ధార ఏర్పడ్డది. అదంతా ఎవరు? సుఖదుఖాదికి ద్వంద్వాతీతమైన ఒక కవిత అమోఘ మగాధ మచింత్యం అమేయం ఏకాంతం ఏకైకమని ఒక ఆధ్యాత్మికపరమైన మాట అన్నాడు. ఊరికి అన్కాన్షియస్ పర్సన్ రాసేది కాదు, క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవం అన్నాడు. శాశ్వతమైన దివ్యానుభవం ఏదైనా క్షణికమే ఉంటుందని చెప్పేసి దానికి అర్థమైంది, జననం క్షణమే, మరణం క్షణమే, ఆకలి క్షణమే. ఎవరెస్ట్ శిఖరం ఎవడన్నా ఎక్కితే ఆ శిఖరంలో వాడు అనుభవించే ఆనందం క్షణమే. అక్కడ ఎక్కువసేపు ఉండలేవు. ఎవరెస్ట్ ఎక్కావా దిగవలసిందే, ఎక్కువసేపు నువ్వు శిఖరంలో ఉండలేవు అని చెప్తున్నాడు. ఇదంతా నీదే, ఇంతవరకు ఓకే. సరే, నా జనని గర్భంలో ఆకారం లేకుండా నిద్రిస్తున్న నా అహంకారానికి ఆకలి గొలిపించిన నాడు. ఇప్పుడు తనను తాను ఆత్మవిమర్శ చేసుకుంటూ ఇదంతా ఎందుకు స్టార్ట్ అయింది, అసలు ఎవడైనా ఎందుకు పోయెట్రీ రాయాలి, ఎందుకు ఉద్యమం చేయాలి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ స్ఫురణ, దానికి అంకురార్పణ ఎక్కడి జరిగింది, ఇది పూర్తి స్పిరిచువల్. ఇది చలం గారు రాశారు, రవీంద్రనాథ్ ఠాగూర్ రాశారు. ఈ చిన్న ధార అంటే తను భూమి మీద పుట్టనప్పుడు ఏం జరిగిందో స్పృశించే ప్రయత్నం చేశారు. వెరీ అన్యూజువల్ ఇది. నా జనని గర్భంలో ఆకారం లేకుండా నిద్రిస్తున్న నా అహంకారానికి ఆకలి గొలిపించినాడు. అంటే ఏం చెప్తున్నాడు, నేను పుట్టకముందే నా అహం ఉంది అంటున్నాడు. నా బహిరంత ఇంద్రియాలలో ప్రాణం ప్రసరించగా నేను ఈ భూలోకంలో పడి సుఖదుఖాలేవేవో వస్తుంటే తలదాచి ప్రపంచ పరిణాహంలో ప్రయాణికుడనై పరివ్రాజకుడనై విఫలంగా వర్తించే వేళ అభయహస్తముద్రతో నన్ను దరిసిన నన్ను పునీతుని కావించిన కవిత లలిత లలిత కరుణామహిత అనుపమిత అపరిమిత కవిత ఓ కవిత. అంటే నన్ను ఇప్పటి నుంచి నువ్వు కాచుకుని లేవు, ఎప్పటి నుంచో నన్ను కాచుకుని ఉన్నావు. ఆ తర్వాత బయటికి వచ్చిన నా యొక్క ఇంద్రియాలకు శక్తినిచ్చినావు, ఆ తర్వాత పరివ్రాజకుంలా తిరిగిన, ఆ తర్వాత ప్రయాణికుడినే తిరిగిన. ఈ రెండుకి అనంతమైన తేడా ఉంది. ప్రయాణికులు అంటే అందరూ ప్రయాణిస్తారు, పరివ్రాజకుడు అంటే ఒక సిద్ధాంతంతో ప్రయాణిస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి చిన్నజీయర్ స్వామి పరివ్రాజకుడు, ఒక దండం ఉంటుంది, ఒక ఎజెండా ఉంటుంది. అట్లా నన్ను తిరుగుతుంటే అభయహస్త ముద్రతో నన్ను దర్శి నన్ను పునీతుని గావించిన. అంటే సెల్ఫ్ ప్రొక్లమేషన్, అంటే నేను బాగున్నా, నీ యొక్క ఆశీర్వాదం వల్ల నేను ఏమి కోల్పోలే అని చెప్తున్నాడు. అయితే ఇది చివరికి ఏమంటారు, ఫలశ్రుతి అంటారు దీన్ని. సరే, ఇదంతా ఇప్పుడు నేను ఒక తండ్రి అంటాడు, నేను కోటాను కోట్లు సంపాదించిన, కానీ ఇది నా పిల్లలు మంచిగా చూసుకుంటారా?
మరి నేను పోయిన తర్వాత నా పేరు నిలబెడతారా? నా ఫోటో తీసి బయట ఉంటుంది కదా ఏదో చిన్న ఆలోచన.
కంపల్సరీ.
నేడు నా ఊహాంచల సాహసికాంశం కప్పిన నా నిట్టూర్పులు వినిపిస్తాయా? సరే, ఇంత రాసిన ఇప్పుడు శ్రీశ్రీ ఎప్పుడు 50 ఏళ్ల వయసులో రాశాడు అనుకో, మరి భవిష్యత్తులో నా నిట్టూర్పులు వింటారా ప్రజలు? నేనేదో విరచిస్తానని నా రచనలలో లోకం ప్రతిఫలించి, నా తపస్సు ఫలించి, నా గీతం గుండెలలో గూర్నిల్లగా నా జాతి జనులు పాడుకునే మంత్రంగా మ్రోగించాలని, నా ఆశలను లోకానికి, నా ఆకాశాలను లోకానికి చేరువగా, నా ఆదర్శాలను సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వుల జడిగా అంది అందకపోయే నీ చేలాంచముల విసురుల కొసగాలులతో నిర్మించిన నా నుడి నీ గుడిగా నా గీతం నైవేద్యంగా హృదయంగా అర్పిస్తాను. నా విసిరిన రస విసృమర కుసుమ పరాగం ఓహో రసధుని మణిఖని జనని కవిత ఓ కవిత ఓ కవిత అంటాడు. And he ends here. ఇదేంది ఫైనల్గా హీఈస్ ఆల్సో ఎక్స్పెక్టింగ్. ఇప్పుడు ఒక అద్భుతమైన డేవిడ్ లాంటి ప్రతిమ చెక్కిన మైకెలాంజలో ఖచ్చితంగా ఈ థాట్ వస్తుంది, ఇది సేఫ్గా ఉండే ప్లేస్ ఎక్కడ, ఖచ్చితంగా రావాలి అది.
అవును.
ఎందుకంటే క్రియేషన్లో క్రియేటర్ లేడు, మనం చొప్పించిన అనవసరంగా భగవంతుణ్ణి, otherwise it is self sustained mechanism. ఇది అట్లా కాకుండా నేనే ఒక చెట్టు బొమ్మ వేసిన అనుకో, చెట్టు పోయినా పర్వాలేదు చెట్టు బొమ్మ పోవద్దు అనుకుంటుంది మనిషి అంత దుర్మార్గుడు. వాడు ప్రకృతిని నాశనం చేసినా పర్వాలేదు, వాడేసిన ప్రకృతి బొమ్మ మాత్రం ఫ్రేమ్ చేసి ఉంచాలి అంతే.
తను అంటే అంటే తను క్రియేట్ చేసిన ఆర్ట్ కదా!
అంటే ప్రతి ఒక్క క్రియేటర్కి ఈ భయం చివరిగా ఉంటుంది, నేను పోయినా నా రచనలు చూసుకుంటావా, నేను రాసిన పాట నువ్వు కాపాడుకుంటావా, నేను కట్టిన ఆశ్రమం నువ్వు చూసుకుంటావా, మీరు చూసుకుంటారా?
ఇప్పుడు అదే కదా సమస్య జనాలకి.
సో ఇందులో చాలా ఎక్స్ట్రాడినరీ ఏమంటారు ప్రాస తను పాడతాడు. ఇది మళ్ళీ ఒక్కసారి చదువుకొని ఈ లాస్ట్ స్టాంజా ముగిద్దాం. నేడో నా ఊహాంచల సాహసికాంశం కప్పిన నా నిట్టూర్పులు వినిపిస్తాయా, నేనేదో విరచిస్తానని నా రచనలలో లోకం ప్రతిఫలించి నా తపస్సు ఫలించి నా గీతం గుండెలలో గూర్నిల్లగా నా జాతి జనులు పాడుకునే మంత్రంగా మ్రోగించాలని నా ఆకాశాలను లోకానికి చేరువగా, ఆశయాలను కాదు. చూడు ఎంత అందుకే నిలబడ్డది కవిత, ఊరికనే నిలబడలే. అంటే ఎంతోమంది దీర్ఘ కవితలు రాస్తారు, పనికిరాని కవితలు రాస్తారు. ప్రతి లైన్లో ఏమంటారు జీవిత సారం ఉంది, వేద సారం ఉంది, జీవం ఉంది.
జీవం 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 కనిపిస్తుంది, జీవం కనిపిస్తుంది.
అసలు ఆ ప్రాస చూడు, నా ఆకాశాలను లోకానికి చేరువగా నా ఆదర్శాలను సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వల జడిగా అంది. ఇది పోయట్రీకి ఇదే. నేను శ్రీశ్రీ కవిత ఓ కవిత చదివిన తర్వాత నాకు పోయట్రీ ఎలా రాయాలి అర్థమైంది. ఇది ఒక్కదానికి నేను పోయట్రీని ఎవరన్నా రాయండి, ఇది ఒక్కటి సూత్రం పట్టుకున్నారనుకోండి, మీరు చదువుతున్నప్పుడు నోటికి హాయిగా ఉండాలి.
ఆ అక్షరాలు ఆ పదాలు దొర్లుతున్నప్పుడు హాయిగా ఉండాలి. ఎగ్జాంపుల్ చూడు, నా ఆకాశాలను లోకానికి చేరువగా, నా ఆదర్శాలను సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వల జడిగా, అంది అందకపోయే నీ చేలాంచముల విసురుల కొసగాలులతో నిర్మించిన నానుడి నీ గుడిగా, నా గీతం నైవేద్యంగా హృదయంగా అర్పిస్తాను, నా విసరిన రస విసృమర కుసుమ పరాగం, ఓహో రసదుని మణిఖని జనని కవిత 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 ఓ కవిత. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కవిత రాసిన,
అచ్చా!
ఇదేంది? ఇదే సూత్రం. ఇప్పుడు నేను నా రాసిన రీసాయన గానము, రీసాయన గానము మౌనము గంధర్వము మౌనము, ఏమైంది?
ఏం లే, అది అక్కడే ఉంది.
రీసాయన అప్రయత్నత అప్రయోజకత, రీసాయన ఎరుక ఎరుక దాని మర్మము, తాగిన వాడికి ఎరుక ఎరుక దాని మర్మము రసోవేసి. ఇట్లా రమణ మహర్షి ఇది తేలికైంది. అనుసరిస్తే దొరకడు, అనుకరిస్తే అతకడు, చూస్తే దొరుకుతాడు, నిజంగా చూస్తే నీలోనే మెలుగుతాడు, నీవే అయి నిలబడతాడు. ఇది ప్రాస. అక్షరం అవిశ్రాంత కిరణం, ప్రాణమున్న అక్షరం గుండెను చీల్చే శరం. అక్షరం అనంతం, రాసేవాడు అనంతం, చదివేవాడు అనంతం. ఈ అనుభూతి మిగిలితేనే అది పుస్తకం, లేదా మిగిలిందంతా ఉత్తమస్తకం.
డౌన్ అయితుంది.
ఏంది మార్కెటా?
నిజంగా డబ్బులు కొట్టినప్పుడు పట్టించుకోకూడదు అన్న ఉద్దేశంతో దానికి పడుతున్నాను.
ఓకే, సో శ్రీశ్రీ నిజంగా మహాకవి. కవిత ఓ కవిత ఎవరన్నా చదవాలి ఒక్కసారి నా లైఫ్లో. ఇంకోటి పాడుకోవాలి. ఇది నేను మంచి ఒక పాటగా పాడతా చూడు. నా నా రచనలలో లోకం ప్రతిఫలించి, నా తపస్సు ఫలించి, నా గీతం గుండెలలో గూనిల్లగా, నా జాతి జనులు పాడుకునే మంత్రంగా మోగించాలని, నా ఆకాశాలను లోకానికి చేరువగా, నా ఆదర్శాలను సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వల జడిగా, అంది అందకపోయే నీ చేలాంచలముల విసరుల కొసగాలులతో నిర్మించిన నానుడి నీ గుడిగా, నా గీతం నైవేద్యంగా హృదయంగా అర్పిస్తాను, నా విసరిన రస విసృమర కుసుమ పరాగం.
అబ్బా! ఒక్కటి ఐఫోన్ 8 లార్జ్ 8 లార్జ్.
ఓహో రసదుని మణికని జనని ఓ కవిత కవిత కవిత. ఇట్లా వాడుకోవచ్చు హాయిగా.
ఇది ఎగ్జిట్ అయిపోనా?
అయిపో.